Hi, welcome back to Neelima Kaushal YouTube channel. Yes, చేతిలో బెలూన్ చూస్తే అర్థమైపోయి ఉండాలి. లాంగ్ బ్యాక్ మీకు వ్యాలంటైన్స్ డే రోజు ఇంకొక డిష్ చేశాను. That is మీకు ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను అని చెప్పాను కదా, అది ఇదే. ఇది వచ్చేటప్పటికి హనీ Chicken అనమాట. పిల్లలకి స్నాక్ లాగా చాలా బాగుంటుంది. Chicken ఇష్టపడే వాళ్ళు చక్కగా ఎప్పుడు రెగ్యులర్ మంచూరియన్ are regular డిషెస్తో పాటు కొంచెం హనీ Chicken అనేది స్వీట్ ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది సాసెస్ తోటి. ఇది కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో మనం టైం వేస్ట్ చేయకుండా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేస్తారనేది చూపించబోతున్నాను. సో యాజ్ యూజువల్ మనం chicken తెచ్చుకోవాలి. కాకపోతే బోన్లెస్ chicken అయితే చాలా బాగుంటుంది. కర్రీ కట్ తెచ్చుకోండి, కొంచెం బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ కాబట్టి పిల్లలు బాగా తింటారు. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే chicken, నువ్వులు, pepper powder, red chilli flakes, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోండి, ఆనియన్స్, కొంచెం మైదా పిండి, కొంచెం అలాగే కార్న్ఫ్లోర్ అనమాట చికెన్ని మనము మ్యారినేట్ చేసుకోవడానికి. సో ప్రాసెస్ అయితే వెరీ సింపుల్ అండి. అసలు ఇంట్లో chicken రెడీ ఉంటే మాత్రం చక్కగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదనమాట. పిల్లలు స్కూల్ నుంచి రావడమే జస్ట్ ఒక అలా అలా చేసేసి చేసామంటే హ్యాపీగా వేడివేడిగా తినేస్తారు. ఎలా చేస్తారనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో మనము చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాము.
ఏం చేస్తున్నావు?
హనీ Chicken చేస్తున్నానండి.
ఏం చేస్తున్నావు?
Honey chicken.
హనీ ఏది? నువ్వే హనీగా?
హనీ మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకొస్తాను.
ఇక నాకు తెలిసిన ఇలాంటి చేస్తా ఉన్నా. హనీ Chicken అని చెప్పినప్పుడు హనీ ముందు పెట్టుకో. Chicken
నేను మీకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా,
బాబోయ్, కవర్ చేసుకోవడంలో నీకు నువ్వే సాటరా బాబు.
మీరు వచ్చి హనీ మర్చిపోయారు, అది మర్చిపోయావు.
ఏంటి హనీ లేకుండా? హనీ Chicken అన్నప్పుడు హనీ ఇక్కడ ఉంటుంది.
యుద్ధానికి వెళ్ళినప్పుడు కత్తి మర్చిపోవడం, ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు పెన్ను మర్చిపోవడం లాంటివి చాలా చాలా చిన్న, అంటే చాలా గొప్ప వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులు అనమాట.
ఓడిపోయిన వాళ్ళందరూ ఇట్లాంటి సూత్రాలే చెప్తారా?
అవి మన అవి మనము ఇగ్నోర్ చేయాలి. అంటే గతంలో ఫుడ్ డిషెస్ చేస్తున్నప్పుడు కూరలో ఉప్పు పసుపు మర్చిపోవడం అనేది జరిగాయి. ఈసారి అలా రిపీట్ అవ్వకూడదని చాలా కష్టపడ్డాను. బట్ ఫైనల్లీ ఈ ఇంగ్రీడియంట్లో కావాల్సిన మెయిన్ ఐటెం హనీ అనమాట, అదే మర్చిపోయాను. అన్నీ ఉన్నాయి, ఏదో మర్చిపోయాను అనుకుంటూనే ఉన్నా, కాకపోతే ఫ్రిడ్జ్లో ఉంది, తర్వాత తీసుకునేదాన్ని మా ఆయన వచ్చి ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుంటూ కంటిన్యూ చేద్దాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్, కొంచెం soya sauce, red chilli flakes, నువ్వులు, అల్లం పేస్ట్, సాల్ట్, పెప్పర్, మైదా పిండి, అలాగే కార్న్ఫ్లోర్. ఇందులో మనము ముందుగానే కడిగి పెట్టుకున్న chicken. నేను కావాలనే చిన్న చిన్న పీసెస్ పెట్టుకున్నాను, పిల్లలకి ఈజీ ఉంటుందని. ఎంత చిన్న పీసెస్ అయితే అంత ఇష్టపడతారు మా పిల్లలైతే. సో ఫైనల్గా లెమన్ అండి.
ఇలా మనం చికెన్కి అన్నీ పట్టించిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి, పక్కన పెట్టేద్దాము. హ్యాపీగా ఈ లోపల టక్క టక్క మనకి ఆ సాస్ ఏదైతే ఉంటుందో ఆ సాస్కి కావాల్సిన ఐటమ్స్ తోటి సాస్ రెడీ చేసేసుకుందాం. I will show you how అని. క్యాప్సికమ్, ఇంట్లో ఉన్న క్యాప్సికమ్ ఉంటుంది కదా, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పీసెస్, లైక్ you know ఇట్లాంటి పీసెస్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆ సాసేజ్ అంతా కూడా పీసెస్కి పడుతుంది, చాలా బాగుంటుంది. చికెన్తో పాటు ఇవి కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు. సో కొంచెం పెద్ద పీసెస్ ఆనియన్, అలాగే మనము క్యాప్సికమ్ అండ్ టమాటా కట్ చేసుకుందాం పెద్ద పీసెస్లో. సో సాస్కి కావాల్సిన వెజిటేబుల్స్ రెడీ చేసేస్తాం. Not vegetables, just ఆ సాస్కి కావాల్సిన ఆనియన్, టమాటా, క్యాప్సికమ్, అల్లం వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. టక్క టక్క ఫైవ్ మినిట్స్లో డిష్ రెడీ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని చక్కగా ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో డిప్ చేయాలి. ఒక గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఆయిల్ హీట్ అయితే మనం ఆ పని చేసేసుకోవచ్చు. సో చికెన్ని చక్కగా అది కొంచెం గోల్డిష్ కలర్లో వచ్చే లోపల మనము ఇంకా టైం సేవ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా సాస్ రెడీ చేసేసుకుందాము. యాక్చువల్లీ మా ఆయన కోరిక అనమాట, ఇట్లా మంటలు వచ్చేస్తే చూడాలి అని. అలాంటివి నాకు చాలా భయం కాబట్టి ట్రై చేయను, చూడను కూడా. కానీ చూస్తుంటే అదే వచ్చినట్టుంది అప్పుడప్పుడు. సో కొంచెం బటర్ అండ్ ఒక two two tablespoons of oil వేసుకోండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. సో ముందుగానే మనం చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ కానివ్వండి, క్యాప్సికమ్ కానివ్వండి, అన్నీ హ్యాపీగా ఇందులో వేసేసేసుకోవచ్చు. సో ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో కొంచెం అలాగా లైట్గా, టూ మచ్ ఆఫ్ వేయించకూడదు, కొంచెం లైట్ ట్రాన్స్పరెన్సీ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత అందులో సాసెస్ యాడ్ చేద్దాం. ఇందులో చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మరీ టూ మచ్ ఆఫ్, కొంతమంది ఏంటంటే ఆ క్రిస్పీ చికెన్ ఇష్టపడతారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి కానివ్వండి కొంచెం బైట్ చేయడం కష్టం ఉంటుంది. సాసెస్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవద్దు అనమాట చికెన్. అందుకే నేను కొంచెం మరీ టూ మచ్ ఫ్రై కాకుండా కొంచెం లైక్ you know ఇంకా బాయిల్ అయిపోయింది అని తెలిసిపోతుంది అనమాట కలరు. అట్లా తీసేసామంటే కొంచెం వాళ్ళు తినడానికి బాయిల్ తోటి ఉడికి ఉడకకుండా ఎలా ఉంటుంది చక్కగా పంటికి చాలా బాగుంటుంది అనమాట. అలాగా ఉన్నప్పుడు తీసేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇట్లా ఇట్లా ఉండి ట్రాన్స్పరెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడు మనం సాసెస్ అన్నీ మిక్స్ చేద్దాం.
ఆ సాస్ చూసారా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో. ఈ సాసేజ్ ఎంత బాగుంటుందంటే అసలు, అక్కడ ఒక పక్క స్వీట్నెస్, ఈ పెప్పర్, ఈ చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కలిపి చాలా చాలా టేస్టీ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను. మిక్స్డ్ హర్బ్స్ ఏదైతే ఉందో మనకి పిజ్జా ఆర్డర్ చేసినప్పుడు వచ్చే సాసెస్ కానివ్వండి, ఆ హర్బ్స్ కానివ్వండి, అవి కూడా మీరు హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. It's all about taste. Hero అయిన ఈ chicken యాడ్ చేయబోతున్నాం అనమాట. వాసన చాలా బాగుంది, కలర్ ఇంకా బాగుంది. ఫైనల్గా కొంచెం ఆ నువ్వుల్ని వేసేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. గుమగుమలాడే హనీ చికెన్ రెడీ అయింది. ఇప్పుడు ఇంత కష్టపడి నా కోసం ఇన్ని చేసిన మా పిల్లలకి అలాగే మా ఆయనకి కూడా ఈ హనీ చికెన్ టేస్ట్ చేయించబోతున్నాను. మీరు కూడా చూడండి, అలాగే ఈ డిష్ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో యాజ్ యూజువల్ చెప్పండి. బుజ్జి ఎలా ఉందో కరెక్ట్గా చెప్పండి, మీరు కావాలని చేయొద్దు.
డిష్ పేరేంటమ్మా?
Honey chicken,
Honey chicken.
Manchuria కదా?
అంటే హనీ అంటే అది ఆయిల్ బదులు హనీ వేస్తారా?
హనీస్ కోసం చేసిన హనీస్ చికెన్ ఎలా అనేది పక్కన పెట్టండి, అది మా వాళ్ళకి చెప్పేసాను.
రెండు హనీ ఎందుకు పాప? ఆయిల్ ఉన్నావుగా హనీ లాగా.
అమ్మో,
ఓ
పప్పతో ఉండి ఉండి నీకు బాగా వచ్చేసాయి మాటలు.
నైస్, బాగుంది హనీ చికెన్.
నిజంగా బాగుందా? ఒక స్పూన్ పెట్టండి, ముగ్గురు అలా కూర్చొని తింటున్నారు
నైస్. వ్యాలంటైన్స్ డే రోజు అంటే వ్యాలంటైన్స్ డే రోజు ఇలాంటి హనీ చికెన్లు, స్వీట్ చికెన్లు గట్రా తింటూ ఉంటే అయ్యరంతా వాళ్ళ లైఫ్లో స్వీట్నెస్గా ఉంటుందని ఇది చేసావా అనుకుంటున్నా.
చక్కగా స్వీట్ స్వీట్గా. ఓహో, నువ్వు నాకు చెప్తున్నావేమో అనుకుంటున్నావు. నిజంగా అలాంటి స్వీట్ పర్సన్స్కి స్వీట్ ఉండాలి. చికెన్ అయితే ఇంకా బాగుంటుందని చెప్పి చికెన్ విత్ స్వీట్స్ ఎలా ఉంటుందా అని చూస్తే హనీ చికెన్ అని దొరికింది.
నేను స్వీట్ కదా?
సో తీ తీయగా కొంచెం ఆ పెప్పర్, ఆ చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కలిపి చాలా బాగుంది.
నైస్. ఇయర్ అంతా కూడా స్వీట్నెస్ ఉండాలి మనకి.
సో ఇది మాకు థర్టీయత్ వ్యాలంటైన్స్ డే అనమాట.
థర్టీ థర్టీన్త్ బాబోయ్, ముసలోని చేసేస్తున్నాం.
థర్టీన్త్
రెడీ.
అదే థర్టీన్త్ థర్టీన్త్ వ్యాలంటైన్స్ డే అనమాట. సో ఆయన స్టైల్లో ఆయన సర్ప్రైజ్ చేశారు, నా స్టైల్లో నేను వండి పెట్టాను. ఈ రకంగా ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చాలా చాలా బాగుంది. మా కొత్త హౌస్లో ఇలా వంటలు చేసి మా ఆయనకి పెట్టడం అనేది చాలా కొత్తగా ఉంది. ఈ డిషెస్ చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.